నమస్కారం, మీరు చూస్తున్నారు chanakyanews. నేను మీ స్వాతి.
ఆసుపత్రి అంటే పర్యాటక కేంద్రం కాదు, అప్పుడప్పుడు వచ్చిపోవడానికి అంటూ నిరసన తెలిపిన గిరిజనులు.
మీడియాకు నేను సమాధానం చెప్పను, నా ఇష్టారాజ్యంగా చేస్తా అంటున్న డాక్టర్ సత్యవాణి. మూమెంట్ రిజిస్టర్ హాజరు బుక్ చూపించమంటే నేనెవరికీ చూపించను అంటూ రూల్స్ నేర్చుకోమంటూ మీడియాకే
వైద్యం అందడం లేదంటూ వైద్యం కోసం నిరసనకు దిగిన ప్రజలు. బైదలాపురం పిహెచ్సి డాక్టర్పై ఆగ్రహం. సమయపాలన లేదు, డాక్టర్ గదికి తాళం తెరుచుకోదు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం బైదలాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం సరిగా చేయడం లేదంటూ ఆసుపత్రి సమీప గ్రామస్తులు నిరసనకు దిగారు. అధికారులకు ఫిర్యాదు చేస్తున్నా డాక్టర్ తీరు మారడం లేదంటూ తెలిపారు. గతంలో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేసినా, పనిష్మెంట్ వేటు వేసినా బుద్ధి రాలేదంటూ చెబుతున్నారు. డాక్టర్పై చర్యలు తీసుకోవాలి, మంచి డాక్టర్లను నియమించాలి అంటూ ప్లకార్డులు పట్టుకుని నిరసనకు దిగారు. మెడికల్ ఆఫీసర్ ఆసుపత్రికి 8 కిలోమీటర్ల సమీపంలో ఉండాలి, కానీ డాక్టర్ సత్యవాణి శ్రీకాకుళం నుంచి వస్తున్నారంటూ 80 కిలోమీటర్ల దూరం నుంచి రావడం వల్ల నెలలో 4-5 సార్లు మాత్రమే విధులకు హాజరవుతున్నారని, మిగిలిన రోజులు ఆసుపత్రిలో ఉండడం లేదంటూ తెలిపారు.
మీరు గతంలో ఇక్కడికి ఎప్పుడైనా వైద్య సదుపాయం అందక ఇబ్బందులు పడ్డారా?
ఇబ్బందులు పడ్డాను. నేను కడుపుల నొప్పితో వచ్చాను.
హ్మ్.
మహాబాధతో ఆ బెడ్ మీద వేశారు. వేసిన తర్వాత డాక్టర్ గారు లేరు. ఏఎన్ఎంలు ఉంటే ఆ ఏఎన్ఎంలు కూడా లేరండి, ఆశా వర్కర్ ఉన్నారని అన్నారు. ఆ ఆశా వర్కర్ వచ్చి ఇంజక్షన్ ఇస్తానంటే వద్దమ్మా, ఓ ఆశా వర్కరు నీకేం తెలీదు, నా ప్రాణం పోద్దని అంటే సరేలే నీకు రిఫర్ చేసేస్తాను, డాక్టర్ 80 కిలోమీటర్ల దూరం నుంచి ఉన్నది, అది రాలేదు ఎప్పుడు, మరి మేమేం చేయలేము.
వైద్యురాలు సమయానికి రాకపోవడంతో గర్భిణీలు, వికలాంగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు. ఇదిలా ఉంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో దాదాపు 80 పైగా గ్రామాలు ఉన్నాయి. వారికి వైద్య సదుపాయం ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండే వెళ్ళాలి. ఆసుపత్రికి దాదాపుగా 170 పైచిలుకు మందులు ప్రభుత్వం అందిస్తుంది. మందులు వృధాగా ఆసుపత్రి వెనుక భాగంలో దర్శనమిస్తున్నాయి. దీనిపై నిరసనకారులు స్పందిస్తూ మాకు వైద్య సదుపాయం సకాలంలో అందేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. అధికార దుర్వినియోగం చేసిన వైద్యురాలుపై చర్యలు తీసుకోవాలని అన్నారు. మరోవైపు దీనిపై డాక్టర్ సత్యవాణి గారిని వివరణ కోరగా వివరణ ఇవ్వడానికి నిరాకరించారు. పైగా నిరసన తెలిపిన గిరిజనులు హరిజనుల పైన అనుమతి లేకుండా ఆసుపత్రి వద్ద నిరసన చేశారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన చర్వాణిలో విజయ్ చిన్న పత్రికలు వచ్చాయి, పెద్ద పత్రికలు కావులే అంటూ వాటికి వివరణ ఇవ్వాలా వద్దా అని అడిగి మరీ వెళ్లిన మీడియా సోదరులను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారు.
విజయ్, బిజీగా ఉన్నావా? మేడం మేరీ మేడం దగ్గరనే ఉన్నట్టుంది మొబైల్. నేను మేరీ మేడం కాల్ చేసి పొద్దున చెప్పేశాను. మెసేజ్ ఈ మేడం మొబైల్కి ఆఫీస్ మొబైల్కి పెట్టాను, మేరీ మేడంకి సపరేట్గాను పెట్టాను.
ఆ! ఇప్పటి వరకు ఉనిన్నారు. నేను ఇప్పుడే కాకివాడ నుంచి ఇక్కడికొచ్చాను. ఆహా! వీళ్ళు ప్రెస్ వాళ్ళు అంటే పెద్ద పేపర్లు కాదులే. మామూలు పేపర్లు. ఆ! వచ్చి మీ వాయిస్ కావాలి అని అడుగుతున్నారు. ఏం చేయాలి ఇప్పుడు నేను? ఏమో ఇప్పుడు వాళ్ళు చేసిన దానికి నాకు నేను చెప్పాలంట. ఆ! అదే. అహా! కాదు. మన పైన వాళ్ళకి ఇంటిమేట్ చేయకుండా మనం మాట్లాడలేం కదా! హ్మ్. ఆవిడ ఫుల్లు జేసీ సార్ దీంట్లో ఉన్నారు. ఆ! ఈవెన్ ఎస్‌ఓ కూడా ఇందాకే ఫోను చేస్తే డీటీఎఫ్‌కి వస్తానన్నారు ఆర్ఆర్‌పురము. నేను ఆడ కాగవాడ చూసుకొని, ఆర్ఎల్‌పురం చూసుకొని ఇక్కడికి వద్దాం అనుకున్నాను గానీ ఎస్‌ఓ కూడా జేసీ గారు వదలట్లేదు మేడం. ఒకవేళ వదిలితే నేను బయలుదేరుతాను, లేదంటే మీటింగ్ అంటున్నాడని మురళి కాల్ చేశాడు. జేసీ మీటింగ్ అంటున్నారంట కాబట్టి మోస్ట్‌లీ వాళ్ళు ఈరోజు రాకపోవచ్చు. హ్మ్.
ప్రభుత్వం రూరల్ ఎలవెన్స్ ద్వారా 2000 రూపాయలు మహిళా డాక్టర్లకి ఇస్తుంది. అందులోనూ గిరిజన గ్రామాల్లో GOMS number 268 ప్రకారం అదనపు కమిషన్ కూడా ఇస్తుంది. GOMS number 387 ప్రకారం వీళ్ళకి 3000 రూపాయలు ఎమర్జెన్సీ ఎలవెన్స్ కూడా ఇస్తుంది. కానీ ఒక్కరోజు కూడా ఆవిడ ఎమర్జెన్సీ సర్వీసులు చేయలేదని వాపోతున్నారు.
ఆ డాక్టర్ 8 కిలోమీటర్ల పరిధిలో ఉండాలంటే అతను ఎవరు వచ్చారో దిక్కుని కాదు చెప్పుకోమను, నేనేం రాలేదని చెప్పు అని.
ఎక్కడ ఉంటున్నారు ఆవిడ? ఎక్కడి నుంచి?
ఆవిడ శ్రీకాకుళం నుంచి వస్తుంది. గిరిజనులకి హరిజనులకి న్యాయం చేయాలి.
హ్మ్.
చేయాలంటే ఆమె ఎప్పుడు చూసినా నెలకు ఒకసారే వస్తుంది. అనుకున్న టైం అప్పుడు కరెక్ట్ టైంకి తాళం తీయటం లేదు. నేను 2-3 సార్లుగా వచ్చాను. నా భార్య కూడా చెయ్యి ఇరిగిపోతే ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఎయిడ్ చేయించమంటే నేను చెయ్యను, దిక్కుని కాదు చెప్పుకో.
Non private practitioner GOMS number 119 ప్రకారం వీరికి ప్రత్యేక ఎలవెన్స్ కూడా ఇస్తారు. ఇవన్నీ మింగేస్తూ విధులకు మాత్రం పంగనామం పెడుతున్నారు. మరోవైపు మేడం గారు ఎప్పుడు కూడా యూనిఫామ్లో ఉండరు. వైట్ కోట్ ధరించడం అనేది మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, ప్రస్తుతం NMC national medical commission మార్గదర్శకాల ప్రకారం తప్పనిసరి. రాష్ట్ర స్థాయిలో కూడా హెల్త్ డిపార్ట్మెంట్ సర్క్యులర్స్ ద్వారా వైద్యులకు సూచనలు ఇస్తారు. కానీ ఈవిడి మాత్రం ఏ రోజు యూనిఫామ్ ధరించదు. డాక్టర్స్ యూనిఫామ్ సాధారణంగా వైట్ కోటు ధరించడం తప్పనిసరి. కోటుపై అధికారిక నేమ్ బ్యాడ్జు, ఐడి కార్డు ఉండాలి. డ్యూటీలో ఉన్నప్పుడు స్టెథస్కోప్ ధరించడం సాధారణంగా ఆచారం. కానీ అవన్నీ మచ్చుకు కూడా కనిపించవు.
ఇక్కడ ఉంటే డాక్టర్ గారు ఉంటే ఎవరైనా చూపించుకోరు. డాక్టర్ గారు లేనిది వస్తారు, చూసుకొని వెళ్ళిపోతారు. ఒకవేళ వస్తామన్నా డాక్టర్ లేనిది వాళ్ళు రాము అనుకొని వెళ్ళిపోతున్నారు.
బాధలు, మా బాధలు ఏం చెప్తాము ఇప్పుడు?
మొన్నను నన్నేనండి, వీళ్ళందరినీ కూడా వీళ్ళందరూ బాధితులే. నన్ను మొన్న పొలంకి వచ్చేసరికల్లా సాయంకాలం అయింది. అయితే నాకేదో కుట్టినట్టుగా అయింది. ఏం అనుమానాస్పదంగా నేను హాస్పిటల్కి వచ్చాను. హాస్పిటల్ నాకు ఏ ఒక్కరు రూపాయలు లేదు. పాపం ఎవరో బొక్కలే ఉందరు. ఆవిడని నేను చూస్తే, అమ్మ ఇక్కడ ఏమమ్మా ఏమైనా పాము కావటం వచ్చాట, మందులు ఉన్నాయంటే, బాబు నేను నాకు అంతగా తెలియదు అన్నారు. అయితే డాక్టర్ గారు అంటే డాక్టర్ గారు ఈరోజు వెళ్ళిపోయారండి, తొందరగా వెళ్ళిపోయారని చెప్పారు. ఆ డాక్టర్ గారు 24 గంటలు కూడా ఇక్కడ వర్క్ చేసే హాస్పిటల్లో డాక్టర్ గారు లేకపోవడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ఎంతవరకు కరెక్ట్ అంటాను నేను. ఒకటి. రెండవది, అవునండి, ట్రైబల్ ఏరియాని గవర్నమెంట్ వారు 172 రకాల మందులు ఇక్కడ మనకి రిప్రజెంటేషన్ చేస్తే అక్కడ ఎక్కడ ఎవరైనా పేషెంట్ వెళ్తే కాదు పోవడము, వాళ్ళకి గసడము, వాళ్ళకి హీనంగా చూడడము, అది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను నేను. రెండు, మూడు, వీళ్ళు ఇక్కడ 80 గ్రామాలకి ఇదే హాస్పిటల్గా ఉండమంటే ఈ హాస్పిటల్కి అందరూ దీన్ని ఆధారపడి ఈ ప్రజలందరూ ఉంటే ఇక్కడ వాళ్ళకి అనుకూలంగా లేకుండా వాళ్ళకి సేవలు అందివ్వకుండా ఇప్పుడు ఏదో ఒక టైంకి వస్తే అది ఎంతవరకు కరెక్ట్ అంటాను నేను. ఇది వాళ్ళు ఇష్టం వచ్చిన టైంకి వచ్చి ఇష్టం టైంకి వెళ్ళిపోతే అది కరెక్ట్ కాదండి.
వాళ్ళు ఇష్టం వచ్చిన టైంకి వస్తారు, ఇష్టం వచ్చిన
దయించి ఆవిడ ఈ డాక్టర్ గారు ఒకవేళ ఆవిడికి దూరమని సేవలు అనుకూలంగా చేయలేకపోతే ఇక్కడ నుండి దయ ఉంచి
ఉభయనా.
ఇంకో చోటకి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ప్రజాసేవ చేయడానికి సాహసించాలని నేను కోరుకుంటున్నాను.
చూడండి, మీరు తెలిస్తే రూల్స్ తెలిస్తే తెలిసినట్టు మాట్లాడండి, తెలియకపోతే మాకు తెలియదు మేడం, అది అవునా కాదా అని అడగండి, చెప్తాం అంతే.
చెప్పండి. పోనీ మాకు తెలియకపోతే నేర్చుకుంటాం, మీరు చెప్పండి.
అటెండెన్స్ రిజిస్టర్లు అవి ఏవి ఎవరికి చూపించరండి బయట వాళ్ళకి. ఓన్లీ మా హైయర్ అఫీషియల్స్ వస్తే మాత్రమే మేము చూపిస్తాం.
ఓకే.
ఇక్కడ ఏ రిజిస్టర్ అయినా ఏదైనా సరే.
అంటే మీడియాకి కూడా చూపించరు. మీడియాకి చూపించరు, చూపించకూడదు. అంటే మీరు చెప్తే నేర్చుకుంటాం, పర్లేదు.